Raamaraajyam T V ప్రేక్షకులకు నమస్కారం. మన దైనందిన జీవితంలో మనిషి ఉరుకుల పరుకుల జీవితంలో మనిషికి ఎప్పుడు ఏదో ఒక సందేహాలు, ఒక కార్యం మంచిగా అయినప్పుడు మంచిగా కానప్పుడు సందేహిస్తూ ఉంటాడు, దేవతలను దర్శనం చేసుకుంటాడు, దానికి తగిన పరిహారాన్ని వెతుక్కుంటాడు. అలాగే మనకు కూడా ఎవరికైనా అటువంటి సందేహాలు మనకు నివృత్తి చేయడానికి, ఆ సందేహాల గురించి వివరించడానికి త్రి జగద్గురు పీఠం చైర్మన్ అయినటువంటి వారసురాలైనటువంటి మైలవరపు నాగమణి గారు మన స్టూడియోలో ఉన్నారు. వారిని అడిగి ఆ విశేషాలు ఏంటో మనం తెలుసుకుందాం. అమ్మా నమస్కారం.
నమస్కారం అండి. ముందుగా మీ రామరాజ్యం టీవీని వీక్షించే ప్రేక్షకులందరికీ మా త్రిగురు పీఠం నుంచి శుభాశీస్సులు, అట్లాగే మీ మీడియా సభ్యులకు కూడా.
అమ్మ, మామూలుగా గ్రామ దేవతలకి జంతు బలులు ఇస్తూ ఉంటారు కదా, ఆ ఆచారం ఎక్కడి నుంచి వచ్చింది అసలు? అంటే జంతు బలులు ఇవ్వడం అన్న ఆచారం ఎక్కడి నుంచి వచ్చింది?
చాలా మంచి ప్రశ్న అండి. చాలామందికి ఈ విషయం గురించి నాకు కూడా వ్యతిరేక భావన ఉంది. అట్లా ఇవ్వటం అనేది తప్పు కదా అన్న నాకు మొదటి నుంచి వ్యతిరేక భావనే దీని మీద. కాకపోతే ఇది ఎలా పుట్టింది ఏమిటి అంటే, పూర్వం నుంచి మనం ఏదైతే తింటున్నామో ఆ తినే ఆహార పదార్థాన్ని భగవంతుడికి ఒకసారి చూపించి, స్వామి ఇది నువ్వు ఇచ్చిన ప్రసాదమే మేము తింటున్నాము అని స్వామికి విన్నవించుకొని మనం భుజించడం అనేది జరుగుతుంది. అది కొన్ని వేల సంవత్సరాల నుంచి మనకి ఇది ఆచారంగా వస్తుంది. కాకపోతే కొన్ని తెగల్లో భక్త కన్నప్ప కనుక శివయ్యకి పెట్టినట్టు కొన్ని తెగల్లో ఏంటంటే వాళ్ళు పొలాల్లో పండే పంట కాకుండా మరి ఈ ఫలాలు కాకుండా ఈ మాంసం అది కూడా తినటం వాళ్ళకి అలవాటు ఉంటుంది కాబట్టి వాళ్ళు ఈ మాంసాన్ని కూడా నైవేద్యంగా పెట్టడం అనేది జరుగుతుంది. అంటే తమేం తింటే అది భగవంతుడికి పెట్టాలి అన్న ఆలోచనతో వచ్చిందే ఈ జంతు బలి అనేది.
భగవంతుడికి అర్పించాలి.
కాబట్టి ఈ మేకల్ని, కోళ్ళని ఇవన్నీ గ్రామ దేవతలకి సమర్పించడం అనేది అలా తరతరాలుగా వచ్చింది. కానీ ఇది నేనంటాను, తినని వాళ్ళు ఈ ఆచారాన్ని కొనసాగించడం అనేది మంచి పద్ధతి కాదు. అలాంటి మొక్కులు మనం మొక్కకూడదు, చేయకూడదండి. కాబట్టి అట్లా పూర్వం నుంచి ఆ వచ్చిన అట్లా ఆచారం కానీ, ఏదైతే తింటామో మనం అది స్వామివారి పెట్టాలన్న ఉద్దేశంతో వచ్చిన ఆచారం కానీ ఇది మటుకు ఒక రకంగా నిషిద్ధమైంది.
అసలు అమ్మవారు అయితే ఆశించదు జంతు బలులు, నాకు మన బలి కోరుకోదు,
అంటే అలా వచ్చింది, అట్లా వచ్చింది కానీ ఆశించదండి, ఆశించదు.
మనం ఏది తింటే అది విడతాం అన్నట్టుగా అప్పటి నుంచి కూడా ఉంది, రామాయణ కాలం నుంచి కూడా ఉంది.
అవునండి, అవునండి, అవును.
రాముల వారు కూడా అడవిలో తండ్రి చనిపోయిన తర్వాత ఆ ఇనుగు పిండితోనే ఏదో ఆర్గ్యం వాళ్ళ నాన్నకి తర్పణ చేస్తాడు.
అవును, పిండ ప్రదానాలువే.
కాబట్టి ఆయన ఆ టైంలో ఏది తింటున్నాడు ఆహారం ఆ విధంగా అలా అలా ఇది వచ్చింది అంటారు అన్నట్టు.
అంతేగాని ఇది ఒక అట్లా ఇదిగా చెయ్యాలి అని ఇది ఉద్దేశంతో మటుకు ఏర్పడింది కాదు. కాబట్టి తినని వాళ్ళు మటుకు ఈ ఆచారాన్ని అస్సలు చేయకూడదు. అది
అలాగే అమ్మ, ఇంట్లో మనం ఇంట్లో దీపాలు మామూలుగా నూనె వేసి మనం అంటే నెగటివ్ పాజిటివ్ ఎనర్జీ ఉంటాయి కాబట్టి తొలగించుకోవడానికి నెగటివ్. ఈ ఎలక్ట్రిక్ దీపాలు అవన్నీ కూడా పెట్టొచ్చా? దానివల్ల ఏమన్నా ప్రయోజనం? ఎలక్ట్రిక్ దీపాలు కూడా వెలిగిస్తూ ఉంటారు దండలుగా,
అదేలేండి, దండలుగా అలా ఇంట్లో డెకరేషన్గా కానీ, ఇవి కొవ్వొత్తులు కానీ, ఎలక్ట్రికల్ దీపాలు కానీ, దండలు కానీ, వేలాడేయటం కానీ, ఇవన్నీ అలంకరణ సామాగ్రి.
క్రొవ్వత్తులో కూడా అంతే.
అలంకరణార్థం అంటే ఇంట్లో అందంగా ఉండాలి, ఇంటి ముందు అండం అందంగా ఉండాలి అని అలంకరణ సామాగ్రిలో ఈ కొవ్వొత్తులును, ఎలక్ట్రికల్ బల్బులు ఇవన్నీ వస్తాయి. సహజంగా అయితే మనకి ప్రకృతి పరంగా ఒక మంచి మనకి ఒక శక్తిని పవర్ని ఇవ్వాలి అంటే ఇంట్లో కానీ ఇంట్లో కానీ లేకపోతే దేవాలయాల్లో కానీ పరిశుద్ధమైన ఆవు నెయ్యితో కానీ, నువ్వుల నూనెతో కానీ, ఇలా మనం ఆముదంతో కానీ ఇట్లా రకరకాలుగా మనం దీపారాధన చేయటం అనేది ఎంతో మంచిది. దానికి ఒక విశిష్టమైన శక్తి ఉంటుంది. భగవంతుడు జ్యోతి రూపంగా ఉంటాడు అని అంటానికి నిదర్శనం ఇదే. కాబట్టి ఈ దీపానికి ఎంత పవరు శక్తి ఉందంటే మీరు ఒక ఒక మంచి సంకల్పం చేసుకుని, ఇప్పుడు మా త్రిరుద్రపీఠంలోనే ఉంది త్రిలోకేశ్వర స్వామి అని ఉన్నారు స్వామివారు. ఆయన దగ్గర మనం దీపం వెలిగిస్తే ఒక్కొక్క రోజున ఇంత కొద్దిగా నూనె పోసి దీపం వెలిగించినా కూడా నలభై ఎనిమిది గంటలు వెలిగిన రోజులు ఉన్నాయండి.
టూ డేస్
రెండు రోజులు కంటిన్యూగా అదే నూనె, అదే ఒత్తి, అదే దీపం వెలిగిన రోజులు ఉన్నాయి. అదే దీపం మనం ప్రమిది నిండా పోసి పెడితే పది నిమిషాల్లో అయిపోయిన రోజులు కూడా ఉన్నాయి. కాబట్టి దీపానికి మనకు జరగబోయే కాలాన్ని కానీ ఏదన్నా సూచిస్తూ కూడా మనకి అట్లాంటి నిదర్శనాలు మనకి గుళ్ళల్లో కానీ ఇంట్లో గృహదేవతల మందిరంలో కానీ జరుగుతూ ఉంటాయి. కాబట్టి ఒక్కొక్క నూనెకి ఒక్కొక్క ఫలితం ఉంది కాబట్టి ఒక్కొక్క దీపారాధనకి ఒక్కొక్క ఫలితం ఉంటుంది. కాబట్టి దాన్ని ఎంచుకుని ఆ నూనెతోనే మనం దీపారాధన కార్యక్రమాలు అనేవి చేయాలి. ఇప్పుడు ఆవ నూనె ఉంది, ఆవాలతో తయారు చేసిన అదంతా కృత్య ప్రయోగకాండ అలా చేసేవాళ్ళు ఆవ నూనెని వాడతారు అని అంటారు. కాబట్టి ఇది మనం చూసుకుని జాగ్రత్తగా దీపారాధన చేయాలి.
చూసారు కదా, ఇప్పటివరకు జంతు బలులు అంటే అమ్మవారి గ్రామ దేవతలకు జంతు బలులు ఇస్తారు కదా, దాని మీద పూర్తి అవగాహన కల్పించారు. మరో కార్యక్రమంలో మరిన్ని అంశాలతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం.